ఆరునూరు అయిన మిధున రాశి వారి జీవితంలో రేపటి నుండి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. జూలై నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని పెను మార్పులు అయితే చూస్తారని చెప్పడంలో అయితే సందేహం అయితే లేదండి. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఒక స్త్రీ కారణంగా మీ జీవితం అనేది ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం మీ కృషికి తగ్గ ఫలితం తప్పకుండా లభిస్తుంది. ధైర్యంగా ముందుకు సాగండి. మీరు ప్రారంభించిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు మీకు అపారమైన లాభాలను తెస్తాయి. శారీరక శ్రమ అధికం అవుతుంది, కానీ అది మీకు తృప్తిని ఇస్తుంది. వాదోపవాదాలకు దూరంగా ఉండడం ఉత్తమ ఫలితాలు ఇస్తుంది. గురు శ్లోకం చదవడం కారణంగా మీకు ప్రశాంతత లభిస్తుంది. వ్యాపార యోగం శుభప్రదం. ఆశించిన ఫలితాలు దూసుకువస్తాయి. ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి, నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. సూర్య ఆరాధన మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు.
ఈ మిథున రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో లభిస్తుంది. మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై నెల రెండు వృత్తిపరంగా అత్యంత చురుకైన మరియు కీలకమైన మాసం కాబోతోంది. మీ రాశిలోనే దేవగురువు బృహస్పతి ఉండడం చేత మరియు మీ యొక్క రాజ్యస్థానంలో అంటే పదవి లైన్లో శని శక్తివంతంగా సంచరించడం వలన మీ కెరియర్ కొత్త మలుపు తీసుకుంటుంది. ఈ సమయంలో మీకు అపారమైన అవకాశాలు, గుర్తింపు లభిస్తాయి. అయితే అదే సమయంలో కుటుంబం మరియు ఆర్థిక విషయాల్లో కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కొనాలి. ఈ రాశి వారికి మీ తెలివి, వాక్చాతుర్యంతో ఈ సమయం మీకు చాలా అనుకూలంగా కూడా మార్చుకోవచ్చని చెప్పడంలో సందేహం లేదు. ఉద్యోగస్తులకి ఇది ఒక పరివర్తన కాలంగా చెప్పాలి. మీకు పదవింట్లో శని సంచారం అంటే శశయోగం కారణంగా మీకు ఊహించని బాధ్యతలను, అధికారాలను తెచ్చిపెడుతుంది. దానిని మీరు సమర్థవంతంగా నిర్వహించి అందరి మన్ననలు పొందుతారు. మీ రాశిలో ఉన్న గురువు మీకు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకునే వివేకాన్ని అందిస్తాడు. ప్రమోషన్లు లేదా కీలకమైన ప్రాజెక్టులకు నాయకత్వం వహించే అవకాశాలు కూడా ప్రబలంగా ఉన్నాయండి. అయితే శని ప్రభావం కారణంగా పై అధికారులతో కొన్ని అపార్థాలు అయితే రావచ్చు. మీరు ఓపికగా, వ్యూహాత్మకంగా వ్యవహరించడం ద్వారా ఈ పరిస్థితి అనేది మీరు అధిగమించవచ్చు. ఆర్థికంగా ఈ సమయం చాలా మిశ్రమమైన ఫలితాలు అయితే ఇస్తుంది. మీ రాశి అధిపతి అయిన బుధుడు రెండవ మరియు ధనస్థానంలో ఉండడం చేత మీ మాట తీరుతో, తెలివితేటలతో కూడా డబ్బు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. ఆదాయానికి లోటు ఉండదండి. అయితే మీ యొక్క పన్నెండవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఈ సమయంలో ఎక్కువ భాగం అంటే జూలై ఇరవై ఆరు వరకు కూడా పన్నెండవ ఇంట్లోనే సంచరించడం వల్ల ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. ముఖ్యంగా విలాసాలు, బట్టలు, ప్రయాణాలు మరియు వినోదం కోసం అధికంగానే ఖర్చు చేస్తారు. పెట్టుబడులకు ఇది చాలా సరైన సమయం కాదు. కాబట్టి సంపాదన బాగున్నప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోవడం అయితే చాలా ముఖ్యం. ఈ సమయం మీ యొక్క వైవాహిక జీవితం మరియు భాగస్వామ్య సంబంధాలు కూడా చాలా బాగుంటాయి. మీ రాశిలో ఉన్న గురువు నేరుగా మీ యొక్క ఏడవింటిని చూడడం వలన మీ జీవిత భాగస్వామితో అన్యోన్యత అనేది పెరుగుతుంది. వారి నుండి మీకు పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. అయితే మీ మూడవ ఇంట్లో కేతు ఉండడం చేత తోబుట్టువులతో సంబంధంలో కొంత దూరం లేదా వాదనలు కూడా జరగవచ్చు. ఈ నెల చివరిలో అంటే జూలై నెల ఇరవై ఎనిమిదవ తేదీ కుజుడు మీ యొక్క నాలుగవ ఇంట్లోకి ప్రవేశించడం చేత గృహంలో కొంత అశాంతి కలగవచ్చు. మీ భాగస్వామి మద్దతుతో ఈ సమస్యలు అనేవి మీకు పరిష్కారానికి వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఎవరైతే జన్మించారో వారైతే మిథున రాశికి చెందుతారు. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం ఆర్థికంగాను, విద్యాపరంగాను, వైవాహిక జీవితపరంగాను, వీరి యొక్క వ్యాపారంలోను, ఉద్యోగ ప్రదేశంలో కూడా అన్ని విధాలుగా కూడా వీరికి చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది.
మీరు ఇప్పటి వరకు కూడా ఎటువంటి సమస్యలతో కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయాన పూర్తి విముక్తి లభిస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఆర్థికంగా కూడా అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు ఎందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తారు. ఈ రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తున్న వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టగలిగే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.